జుట్టు పొడవుగా, ఒత్తుగా, హెల్దీగా పెరగాలంటే ఈ డ్రింక్ తాగండి, చాలా బాగా పెరుగుతుంది. ఇది హెల్త్కి చాలా మంచిది. జుట్టు పెరగడమే కాదు, బ్లడ్ ఇంప్రూవ్ అవ్వడానికి, ఇంకా ఏదైనా ప్రాబ్లం ఉన్నా అలాంటివన్నీ పోతాయి. ఇది చిన్నపిల్లల నుండి పెద్దవారి వరకు ఎవరైనా తాగొచ్చు. అలాగే వెయిట్ లాస్ అవ్వాలన్న అనుకునే వారికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది ఇది. జుట్టు పెరగడానికి, వెయిట్ లాస్ అవ్వడానికి, అలాగే బ్లడ్ ఇంప్రూవ్ అవ్వడానికి, వీటన్నిటికీ యూజ్ అవుతుంది ఈ డ్రింక్. ప్రతి ఒక్కరూ తప్పకుండా చేసుకు తాగండి. మనం బయట ఖర్చు పెట్టే, హాస్పిటల్లో పెట్టే డబ్బుల కంటే ఎక్కువ ఖర్చు ఏం అవ్వదు. మనం ఇదంతా ఖర్చు ఇదంతా అనుకుంటాము, కానీ మనం బయట హాస్పిటల్కి వెళ్తే చాలా డబ్బులు అవుతాయి కదా. అదే మనం ఆ డబ్బులతోనే మనం ఇలాంటివన్నీ కొనుక్కొచ్చుకుని రెడీ చేసుకుని తాగితే హెల్త్ కూడా చాలా మంచిగా ఉంటుంది. ఇంకా మన జుట్టు కూడా పెరుగుతుంది, హెల్తీగా కూడా ఉంటాం. ప్రతి ఒక్కరూ తాగవలసిన డ్రింక్ ఇది. ఇది ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూద్దాం. వీటిని ముందుగా డ్రై ఫ్రూట్స్ తీసుకోవాలి. మనం ఇలా డ్రై ఫ్రూట్స్ తీసుకుని నేను ఇది మీషో నుండి తెప్పించుకున్నాను. ఇలాంటి ఇవి బ్లూ కలర్ మూతలు ఉన్నాయి కదా, ఇవి నాలుగు నాలుగు బాక్సెస్ లాగా ఉన్నాయి ఒకే దానిలో. అవి తెచ్చుకుని ఇలా పోసుకుంటే మనకి అన్నీ ఒకే దగ్గర ఉంటాయి. చూసారు కదా, ఇవి పంప్కిన్ సీడ్స్ ఒక స్పూన్ వేసుకున్నాను, ఒక స్పూను సన్ఫ్లవర్ సీడ్స్ వేసుకున్నాను, అలాగే 2 వాల్నట్స్ వేసుకున్నాను, ఒక 10 అలా బాదం వేరే గిన్నెలో వేసుకుంటున్నాను. ఇవి సపరేట్గా నానబెట్టుకోవాలి, ఎందుకంటే దాని తొక్క రాదు ఈ స్వీట్ ఉన్న దాంట్లో వేసుకుంటే. దాన్ని చిన్న బాక్స్లో వేసుకుంటున్నాను. అలాగే ఇవి ఎండు ఖర్జూరాలు ఒక 4 వేసుకున్నాను. అలాగే ఇవి పిస్తా, పైన షెల్స్ ఉన్నాయి కదా, ఆ షెల్స్ తీసేసి వేసుకోవాలి. ఇప్పుడు ఒక 2 స్పూన్లు కిస్మిస్ వేసుకోవాలి. అలాగే 2-3 అంజీరాలు వేసుకోవాలి. ఇవన్నీ నేను నలుగురు మనుషులకు చేస్తున్నాను, 4 మెంబర్స్కి ఇది చేసుకుంటున్నాను. అలాగే చూస్తారు కదా పిస్తా, ఈ పైన షెల్స్ ఉన్నాయి కదా తొక్కలు, అవి తీసేస్తే ఇలా లోపల ఇలా ఉంటుంది కదా, ఇవి వేసుకుంటున్నాను.
అవి పక్కన పెట్టేసాను. ఈ పైన తోలు అది తీసేసింది, ఇవి కూడా వేసుకుని నానబెట్టుకోవాలి. అలాగే ఇందాక కిస్మిస్లు వేసారు కదా, ఇవి బ్లాక్ కిస్మిస్, ఇవి కూడా ఒక 10 అలా వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు వేసుకునేది చియా సీడ్స్. ఇవి కూడా ఒక స్పూన్ అంత, ఒక స్పూన్ లేదా 2 స్పూన్లు, చిన్న స్పూన్ అయితే 2 స్పూన్లు వేసుకుని మనం వేరే గిన్నెలో నానబెట్టుకోవాలి. ఇవి మార్నింగ్ టైం అయినా నానబెట్టుకోవచ్చు, గుర్తుంటాయి అనేసి మనం ఒక్కోసారి మర్చిపోతాం కదా, అలాంటప్పుడు ఇబ్బందిగా ఉంటుంది అనేసి మనం నైట్ నానబెట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఈజీగా ఉంటుంది మనం చేసుకోవడానికి. ఇవన్నీ నైట్ నానబెట్టేసి మార్నింగ్కి మనం జ్యూస్ స్మూతీ చేసుకోవడానికి రెడీ చేసుకుని పెట్టుకోవాలి. ముందు రోజు నైటే నానబెట్టేసుకోవాలి. ఇవైతే బయట పెట్టేసాను, చియా సీడ్స్ అయితే మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఎందుకంటే మార్నింగ్ కూడా చేసుకోవచ్చు, చియా సీడ్స్ నానబెట్టుకోవచ్చు. కానీ మనకి ఒక్కొక్కసారి మర్చిపోతాం కదా హడావుడిగా ఉన్నప్పుడు, అలాంటప్పుడు అన్నీ ఒకేసారి నానబెట్టుకుంటే మనకి ఈజీగా ఉంటుంది అనేసి నానబెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఇవన్నీ ముందు రోజే ప్రిపేర్ చేసుకుని పెట్టేసుకోవాలి. ఇవి చూసారు కదా, ఇవి ఖర్జూరాలు, పండు ఖర్జూరాలు ఉంటాయి కదా, అవి చూడండి మార్నింగ్ టైంకి ఈ విధంగా నానిపోయి ఉంది. ఇప్పుడు ఎండు ఖర్జూరాలు ఉన్నాయి కదా, మనం వాటర్లో నానబెట్టాము, వాటిని లోపల ఉన్న విత్తనాలు తీసేయాలి. ఈ గింజ తీసేసి మనం ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఈ పండు ఖర్జూరం ఉంది కదా, ఇవి కూడా శుభ్రంగా కడిగి విత్తనాలు తీసి పక్కన పెట్టుకున్నాను. అలాగే 4 అరటిపళ్ళు కూడా తీసుకున్నాను, చిన్న అరటిపళ్ళు. ఇవి చూసారు కదా ఈ ఖర్జూరాలు, ఇవి సూపర్ మార్కెట్లో దొరుకుతాయి. ఇవి కూడా తీసుకుని 4 కడిగి శుభ్రంగా ముక్కలు చేసి పెట్టుకున్నా కదా. ఇప్పుడు ఇవన్నీ మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకుందాం. అలాగే బాదం పప్పులు పైన తొక్క తీసేయాలి, తొక్కతో సహా వేయకూడదు, హెల్త్కి మంచిది కాదు కాబట్టి ఈ తొక్క అంతా తీసేసుకుని మనం మిక్సీ పట్టుకుందాం, పేస్ట్ చేసుకుందాం. ఇవన్నీ అలాగే తీసుకుంటాను. ఇప్పుడు ఇవి నాని ఉన్నాయి, మిక్సీ జార్లో వేసుకుని మనకి ఎన్ని అయితే సరిపోతాయి అన్ని, అంటే మొత్తం చేసేసుకోవచ్చు. కొద్ది కొద్దిగా మిక్సీ జార్లో సరిపడంతా తీసుకుని దీనిలో పండు ఖర్జూరాలు ఉన్నాయి కదా, అవి కూడా 4 ముక్కలు వేసుకుని అలాగే బాదం పప్పులు కూడా వేసుకోవాలి.
కొద్దిగా చియా సీడ్స్ నానబెట్టాం కదా, అవి కూడా వేసుకోవాలి పేస్ట్ చేసుకునేటప్పుడు. కొన్ని అయితే పైన డైరెక్ట్గా కూడా గ్లాసులో పోసుకున్నప్పుడు వేసుకోవచ్చు. అలాగే అరటిపళ్ళు కూడా వేసుకుంటున్నాను, బాదం పప్పులు. అలాగే మనకు నానబెట్టుకున్న వాటర్ ఉంది కదా, ఆ వాటర్తోనే మిక్సీ పట్టుకోవాలి. ఇంకా కొద్దిగా తర్వాత పాలు కూడా వేసుకుని మన స్మూతీ లాగా చేసుకోవచ్చు. మనకి తిక్కగా కావాలంటే తిక్కగా, లేకపోతే పలచగా కావాలంటే పలచగా చేసుకోవచ్చు. నేనైతే ఇలా చేసుకున్నాను. చూసారు కదా, మనం పేస్ట్ లాగా చేసుకున్నది, స్మూతీ లాగా చేసుకున్నదంతా గ్లాసులో పోసుకుని పైనుండి బాదం పప్పు చిన్న ముక్కలు కట్ చేసుకుని పైనుండి గార్నిషింగ్ చేసుకోవచ్చు. అలాగే చియా సీడ్స్ కూడా పైనుండి వేసుకోవాలి. ఇవన్నీ ఏ విధమైన బెల్లం కానీ పంచదార కానీ ఏమీ వేయలేదు. స్వీట్ మనం అరటిపళ్ళు ఇంకా డ్రై ఫ్రూట్స్లోనే స్వీట్ ఉంటాయి కాబట్టి మనం ఇంకా ఏం వేయాల్సిన అవసరం లేదు. కావాలంటే లాస్ట్లో కొద్దిగా ఒక స్పూన్ తేనె కలుపుకోవచ్చు. ఇష్టం ఉంటే కలుపుకోవచ్చు, లేకపోతే లేదు, అది మన ఇష్టం. చూసారు కదా, జుట్టు బాగా పెరగడానికి, ఇంకా బ్లడ్ ఇంప్రూవ్ అవడానికి, ఇంకా వెయిట్ లాస్ కూడా ఉపయోగపడే డ్రై ఫ్రూట్ స్మూతీ చూశారు కదా. ఇది జుట్టు బాగా పెరగడానికి బాగా హెల్ప్ చేస్తుంది. ప్రతి ఒక్కరు చిన్నపిల్లల నుండి పెద్దవారి వరకు ఎవరైనా తీసుకోవచ్చు దీన్ని. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఆయిల్ అలాంటివి అవసరం లేదు, పెట్టుకోవద్దు అనుకున్నప్పుడు ఇలాంటి స్మూతీలు కూడా చేసుకుంటే చాలా మంచిది. అలాగే ఆయిల్తో పాటు నేను మొన్న ఒక ఆయిల్ చూపించాను, జుట్టు బాగా పెరగడానికి, నల్లగా ఒత్తుగా పెరగడానికి ఆయిల్ ఎలా కాసుకోవాలనేది. ఆయిల్తో పాటు ఈ డ్రింక్ కూడా తాగితే జుట్టు బాగా పెరుగుతుంది. జుట్టు పెరగడానికే కాదు, బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది, ఇంకా వెయిట్ లాస్ కూడా యూజ్ అవుతుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ బదులుగా మనం ఇడ్లీ, దోశలు వాటికి బదులుగా ఇది మనం స్మూతీ చేసుకుని తాగితే మధ్యాహ్నం వరకు ఆకలి అవ్వదు, వెయిట్ లాస్ కూడా ఈజీగా అవుతాం. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే నేను వీడియో పెట్టగానే వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.